Hi friends, welcome to Telugu beauty. A P C M T D P జాతీయ అధ్యక్షుడైన నారా చంద్రబాబు నాయుడికి సొంత జిల్లాలో దిమ్మ తిరిగే షాక్ తగలనుందా? ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలి వీస్తుందని పలు సర్వేలు తేలుస్తున్న నేపథ్యంలో బాబు సొంత జిల్లా అయిన చిత్తూరులో బాబు పతనం స్టార్ట్ అయ్యిందా? ఇప్పటికే బాబు తమ పట్ల వ్యవహరిస్తున్న తీరుకి తీవ్ర వ్యతిరేకతతో ఉన్న తెలుగు తమ్ముళ్ళు అదును చూసి బాబుకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వటానికి క్యూ కొడుతున్నారా అంటే రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలను బట్టి చూస్తుంటే అవుననే సమాధానం చెప్పాలి. రాష్ట్రంలో చిత్తూరు పార్లమెంటు సభ్యుడు, ప్రముఖ సినిమా నటుడు అయిన శివప్రసాద్ గత కొద్ది రోజులుగా ఇటు పార్టీ అటు ప్రభుత్వ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నాడు. ఇటీవల జరిగిన మంత్రివర్గ విస్తరణలో భాగంగా దళితులకు అన్యాయం జరిగింది. గత సార్వత్రిక ఎన్నికల్లో దళితులకు ఇచ్చిన ఒక్క ఎన్నికల హామీ కూడా నెరవేర్చలేదంటూ ఆయన బాహాటంగానే బాబుపై తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. ఆ తర్వాత అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్సీ దగ్గర నుండి మంత్రి దేవినేని ఉమ వరకు అందరూ ఎంపీ శివప్రసాద్ మీద యుద్ధం ప్రకటించారు. ప్రతిరోజు మీడియా ముందు ఎంపీ శివప్రసాద్ మీద అవినీతి ఆరోపణలు చేస్తూ ఒక దళితుడని కూడా చూడకుండా తీవ్రంగా అవమానపరుస్తూ వచ్చారు. దీంతో ఎంపీ శివప్రసాద్ పార్టీలో దళితులకు సరైన ప్రాధాన్యత లేదని, తన ఉదంతమే దీనికి ఉదాహరణని, పార్టీలో ఉండి సొంత సభ్యుల చేత అవమానపడే కంటే పార్టీకి గుడ్ బై చెప్పడమే మేలని భావించాడట. ప్రత్యేక హోదాపై jagan పోరాడుతున్న తీరును చూసి వైసీపీ పట్ల ఆకర్షితులైన ఆయన జగన్తోనే రాష్ట్ర భవిష్యత్తు సాధ్యమని నమ్మి ఆగస్టు పదిహేనున వైసీపీ తీర్థం పుచ్చుకోవటానికి పక్కా ప్రణాళిక రెడీ చేసుకుంటున్నట్లు ఇంటెలిజెన్సీ రిపోర్ట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.